శ్రీ దేవీ భాగవతం ప్రథమ స్కంధం 18వ అధ్యాయం. అప్పుడు మంత్రి పురోహిత సహితుడైన జనక మహారాజు గురుపుత్రిని దర్శించడం కోసం ఆ భవనానికి వచ్చాడు. అతిథి పూజలు జరిపి ఒక పాడి ఆవును కానుకగా సమర్పించాడు. ఉభయ కుశల ప్రసంగోపరి ఇది 17వ అధ్యాయం తెలుసుకున్నాము. తర్వాత ఇప్పుడు మనం 18వ అధ్యాయానికి వెళ్తున్నాము. 18వ అధ్యాయం ప్రారంభ. శుక జనక సంవాదం. శుక మహర్షి, నీ వంటి విరాగికి నా పట్ల ఇంతటి అనురాగం కలగడం, ఇలా దయచేయడం ఆనందంగానూ ఆశ్చర్యంగానూ ఉంది. కారణం తెలుసుకుని ఇంకా సంబరపడదామని నా ఆశ అన్నాడు జనకుడు. మహారాజా, నా తండ్రి వ్యాసుడు నన్ను గృహస్థాశ్రమం స్వీకరించమన్నాడు. ఆశ్రమాలకెల్లా అదే ఉత్తమోత్తమం అంటున్నాడు. నేనేమో అది తండ్రి మాట ఆయే, అయినా అంగీకరించలేకపోతున్నాను. అది బంధనం అంటాను నేను, కాదంటాడు ఆయన. వాదించుకున్నాం. ఆ సందర్భంలోనే నీ ప్రస్తావన వచ్చింది. మిథున నగరంలో జనకుడనే మహారాజు ఉన్నాడు. ఆయన జీవన్ముక్తుడు, విదేహ రాజ్యాన్ని ఆకంటకంగా పరిపాలిస్తున్నాడు. అయినా మాయాపాశాలలో చిక్కుకోలేదు, రాజ్యపాలన బంధనం అనుకోలేదు. నువ్వేమిటో గృహస్థాశ్రమానికే భయపడుతున్నావు. ఒక్కసారి వెళ్ళి ఆ భూపాలుణ్ణి చూసిరా, నీ సందేహాలని తీరుస్తాడు. మళ్ళీ తిరిగి నువ్వు ఇక్కడికే రావాలి సుమా. లేదంటే ఇప్పుడే నేను చెప్పినట్టు విని వివాహం చేసుకో అని మా తండ్రి గారు చెప్పిన మీదట మహారాజా, నేను మీ దర్శనానికి వచ్చాను. దయచేసి నా సందేహం తీర్చు. నేను మోక్షకామిని. తపస్సులు, తీర్థాలు, వ్రతాలు, యజ్ఞాలు, స్వాధ్యాయాలు ఇవి మోక్షాన్ని ఇస్తాయా, లేక జ్ఞానమే మోక్ష కారణమా? జనక మహారాజు ప్రశాంతంగా విన్నాడు. సమాధానం చెప్పాడు. వ్యాసతనయ విను, మోక్షం కావాలి అనుకునే విప్రుడికి కర్తవ్యమేమిటంటే ఉపనయనం చేసుకుని వెళ్ళి గురు సన్నిధిలో వేదాధ్యయనం చేయాలి. వేద వేదాంతాల అధ్యయనం ముగియగానే గురుదక్షిణ సమర్పించి ఇంటికి తిరిగి రావాలి. గుణవంతురాలైన కన్యను వివాహం చేసుకుని గృహస్థుడు కావాలి. అగ్నిహోత్రాది కర్మలు నిర్వహిస్తూ సత్యవాగ్నియమంతో శుచిగా సంతోషంగా జీవయాత్ర సాగించాలి. దురాశ ఉండకూడదు, దుష్కర్మలు చేయకూడదు. కొడుకును మనుమణ్ణి ఎత్తి వానప్రస్థం స్వీకరించాలి. తపస్సు చేయాలి. అంతఃశత్రువులు ఆరుగురిని జయించాలి. భార్యను కొడుకు బాధ్యతకు అప్పగించాలి. అన్ని అగ్నులను తనలోనే ఆరోపించుకుని శాంత చిత్తుడై శుద్ధ వైరాగ్యభావంతో తురీయాశ్రమంలో ప్రవేశించాలి. అంటే సన్యాసాశ్రమంలో ప్రవేశించాలి. విరక్తుడికే సన్యాసం తీసుకునే అధికారం మరెవ్వరికీ లేదు, మరో మార్గమూ లేదు. ఇది వేదవాక్యం, దీనికి తిరుగులేదు. పుత్రం పౌత్రం సమాసాద్య వానప్రస్థాశ్రమే వసేతు తపసా షడ్రిపూన్ జిత్వా భార్యం పుత్రే నివేశ్య చ. శుకర్షి, మానవుడికి 48 సత్కారాలను చెబుతోంది వేదం. అందులో 40 సంస్కారాలు గృహస్థుడికి, శమధమాదులు 8 మాత్రమే సన్యాసికి. ఆశ్రమం నుంచి ఆశ్రమానికి క్రమంగా వెళ్ళాలని శిష్టుల అనుశాసనం. ఇక్కడ శుకుడు కల్పించుకున్నాడు. జనక మహారాజా, జ్ఞాన విజ్ఞానాల వల్ల హృదయంలో వైరాగ్యభావం వెల్లివిరిస్తే, స్థిరపడితే అప్పుడు కూడా మొదటి 3 ఆశ్రమ ధర్మాలు తప్పవా అని ప్రశ్నించాడు. గురుపుత్ర, ఇంద్రియాలు చాలా బలిష్టాలు. అవి అంతంత మాత్రాన ఆజ్ఞలకు లొంగవు. పరిపక్వ స్థితికి చేరుకొని అపరిణతులను అవి మరీ ఆట పట్టిస్తాయి, రకరకాల వికారాలను పుట్టిస్తాయి. ఇంద్రియాని బలిష్ఠాని న నియుక్తాని మానద అపక్వస్య ప్రకుర్వంతి వికారాస్తాననేన కశః. అవి కలిగించే వికారాలు ఎటువంటివంటే భోజనేచ్ఛ, సుఖేచ్ఛ, శయ్యేచ్ఛ, పుత్రేచ్ఛ వంటివి. యతీశ్వరుడికి ఇవి కలిగితే తీరేదట్లాగా, తీరకపోతే, ఈ వాసనలు వదలకపోతే దారుణమైన అశాంతి, అంతరంగంలో అలజడి. అది అసలు చెలగరేగనే కూడదన్నా అణిగిపోవాలన్నా క్రమక్రమంగా వదిలించుకోవడం ఒక్కటే మార్గము. పైకెక్కి పడుకున్న వాడికి పతనం తప్పదు, నేల మీద పడుకున్న వాడికి బెంగలేదు. సన్యసించి భ్రష్టుడైతే మరతడికి దారి లేదు, దిక్కు లేదు. ఊర్ధ్వం సప్తః పతత్యేవ నసయానః పతద్యతః పరివ్రజ్య పరిభ్రష్టో న మార్గం లభతే పునః. పిపీలిక చూడు, చెట్టు మొదలు నుంచి పాకుతూ పైకి పైకి వెడుతుంది. అలసిపోకుండా హాయిగా భద్రంగా మెల్లమెల్లగా ప్రయాణం సాగించి ఫలాన్ని అందుకుంటుంది. అదే పక్షి అయితే ఫలాన్ని ఎవరో తన్నుకుపోతారన్నట్టు వేగంగా ఎగురుకుంటూ వెళుతుంది, అలసిపోతుంది. మనస్సు బహుగట్టి పిండం, తగినంత అభ్యాసం లేని వారికి అది బొత్తిగా అజేయం. అందుచేత ఆశ్రమానుక్రమంలో దాన్ని జయించాలి. మనస్సు ప్రబలం కామమజేయ మకృతాత్మభిః అతక్రమేణ జేతవ్య మాశ్రమానుక్రమేణ చ.
గృహస్థాశ్రమంలో ఉన్నప్పటికీ అతడు సుమతి, శాంతుడు, ఆత్మజ్ఞానం కలవాడు అయినట్టయితే లాభాలకు పొంగడు, నష్టాలకు కుంగడు, రెండింటా సమదృష్టితోనే ఉండగలుగుతాడు. వేద విహిత కర్మలను ఆచరిస్తూ దుష్కర్మలను పరిహరిస్తూ యథాలాభ సంతుష్టుడై జీవయాత్ర సాగించేవాడు నిస్సంశయంగా ముక్తుడవుతాడు. నన్ను చూడు, రాజ్యపాలనలో ఉండి జీవన్ముక్తిని కాగలిగాను. యథేచ్ఛగా సంచరిస్తున్నాను, అయినా నాకేమీ అవ్వడం లేదు. వివిధ భోగాలను అనుభవిస్తున్నాను, అనేక కార్యాలను చేస్తున్నాను, అయినప్పటికీ ముక్తుణ్ణి కాగలుగుతున్నాను. అలాగే నువ్వు అవ్వాలి, కాగలవు, ప్రయత్నించు. విప్రకుమారా, మరొక రహస్యం విను. కనబడేదాన్ని కష్టపడి ఎలాగోలా బంధించవచ్చు, కనబడిన దాన్ని ఎలా బంధిస్తావు? పంచభూతాలు వాటి గుణాలు ప్రత్యక్షాలు, వీటిని జయించవచ్చు, బంధించవచ్చు. ఆత్మ ఏనాడు ఎవరికీ ప్రత్యక్ష విషయం కాదు, అనుమాన గమ్యమే. నిరంజనము నిర్వికారమైన ఆత్మను బంధించడం ఎలాగా? బాధ్యతే ఖలు యదృశ్యమదృశ్యం బాధ్యతే కుతః. దృశ్యాన్ని పంచభూతాని గుణస్తేషాం తదా పునః. ఆత్మగమ్యో అనుమానేన ప్రత్యక్షో న కదాచన. న కథం బధ్యతే బ్రహ్మన్ నిర్వికారో నిరంజనః. సుఖదుఖాలకు మనస్సే ముఖ్య కారణం. అది నిర్మలంగా ఉంటే సమస్తం నిర్మలంగానే ఉంటుంది. అది నిర్మలం కాకపోతే ఎన్ని పుణ్య నదీ తీర్థాలలో ఎన్నిసార్లు మునిగినా నిరర్ధకం. భ్రమన్ సర్వతీర్థేషు స్నాత్మా స్నాత్మా పునః పునః నిర్మలం న మనో యావత్ తావత్ సర్వం నిరర్ధకం. న దేహో నచ జీవాత్మ నేంద్రియాణి పరంతపః. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయోః. మానవుల బంధమోక్షాలకు దేహము, ఇంద్రియాలు, జీవాత్మ ఇవేమీ కారణాలు కాదు. కేవలం మనస్సొక్కటే కారణం. పరిశుద్ధాత్మ ఎప్పుడూ విముక్తమే, అది బంధింపబడదు, బంధనము కాదు. బంధమోక్షాలు మనస్సంస్థితాలు. మనస్సు శాంతిస్తే అన్నీ ఉపశమిస్తాయి, అంతా ప్రశాంతయే. శత్రువు, మిత్రుడు, ఉదాసీనుడు ఈ భేదాలు మనస్కల్పితాలు. కనిపించని ఏకాత్మకు ఇటువంటి భేదాలు అసంభవాలు. ఋషితనయ, జీవుడు ఎప్పుడూ బ్రహ్మమే, అది ఏకైకం, సందేహం లేదు. కానీ లోకంలో అనేకత్వం కనిపిస్తుంది, అది అవిద్యా కల్పితం. విద్యతో దాన్ని తొలగించుకోవాలి. ఆలోచనాపరులు నిరంతరం జాగరూకులై విద్యా అవిద్యలను తెలుసుకుంటూ ఉండాలి.
ఎండలేనిదే నీడ సుఖం తెలియనట్టు ఈ అవిద్య లేనిదే విద్య అవగతం కాదు. వినాతవం హి ఛాయాయా జ్ఞాయతే చ కథం శుకం అవిద్యాయా విన తద్వత్ కథం విద్యాంచ వేత్తి వై. గుణాలు గుణాలతోనే ఉంటాయి, ఇంద్రియాలు ఇంద్రియార్థంలోనే ప్రవర్తిస్తాయి కనుక అక్కడ ఆత్మకు ఏ దోషము లేదు. ఇంతకు వైయాసకి వేదాలు ఏర్పరిచిన ఈ మర్యాద అంతా ధర్మరక్షణ కోసమే. లేకపోతే సాగతులకులాగా ధర్మ వినాశనం మనకు తప్పదు. ధర్మనాశనం జరిగితే వర్ణాచారాలు నశిస్తాయి. అందుచేత వేదోక్త మార్గంలో ప్రయాణించడమే అందరికీ అన్ని వేళలా శుభం. జనకుడు చెబుతున్నదంతా ఏకాగ్రచిత్తంతో వింటున్నాడు శుకుడు. ఈ చివరి మాట ఎందుకో రుచించలేదు, ప్రశ్నించాడు. మహారాజా, నువ్వు చెప్పినదంతా విన్నాను, ఒక్క సందేహం మిగిలిపోయింది. వేదం చెప్పే ధర్మాలలో కొన్ని హింసాబహుళాలు కదా, అటువంటప్పుడు వేద ధర్మం ముక్తిప్రదం ఎలా అవుతుంది? ఉదాహరణకు సురాపానం, పశుహింస, మాంసభక్షణం ఇత్యాదులు అధర్మాలే కదా. సౌత్రామణి వంటి కొన్ని క్రతువులలో సురాపానం చెప్పింది వేదం. అలాగే ద్యూతక్రీడ ఇలాంటి దోషాలున్న వ్రతాలు చాలానే ఉన్నాయి. వెనుకటికి వందలాదిగా యజ్ఞాలు చేసిన శశిబంధు మహారాజు కథ తెలిసిందే కదా. ఆ యజ్ఞాలలో బలి చేసిన పశువుల చర్మాలు వింధ్య పర్వతమంత గుట్ట అయ్యాయట. రక్తము, కొవ్వు ప్రవాహాలు కట్టి ఏకంగా చర్మణ్వతి అనే నది ఏర్పడిందట. అయినా ఆ రాజు స్వర్గాన్ని పొందాడట. ఇలాగని అతని కీర్తి ఇప్పటికీ నిలిచిపోయింది. ఇటువంటి హింసాత్మక ధర్మాలను ప్రబోధించే వేదాల పట్ల నాకు గురి కుదరడం లేదు. పురుషుడు స్త్రీ సంగమం వల్ల సుఖపడతాడు, అది దొరకపోతే దుఃఖిస్తాడు. మరి సంసార జీవన్ముక్తుడు ఎలా అవుతాడు? మహారాజా, ఇవి నాకు ఇప్పటికే మిగిలిన సందేహాలు, దయచేసి వివరించమన్నాడు శుకుడు. జనకుడు ఉపక్రమించాడు. విప్రోత్తమ, యజ్ఞాలలో ప్రత్యక్షంగా కనిపించే హింస నిజానికి హింస కాదు, అది అహింస. ఉపాధి యోగాన్ని బట్టి కదా హింస. అహింసల నిర్ణయం అగ్నిలో ఇంధనం వేస్తే పొగ వస్తుంది, వెయ్యనప్పుడు కాలిపోయినప్పుడు ఏమీ ఉండదు. అలాగే ఇదీను. విరాగికి ఇది అహింస, అనురక్తుడికి హింస. రాగం లేకుండా, అహంకారం లేకుండా చేసే ఏ పనైనా అకృతం అంటారు వేదవేత్తలు. ఆత్మను జయించిన ముముక్షువుల దృష్టిలో అది అహింస, గృహస్థులకేమో అహింస కాని అనిపిస్తుంది. ఇది శ్రీ దేవీ భాగవతం ప్రథమ స్కంధం 18వ అధ్యాయం సమాప్తః. శ్రీదేవ్యై నమః. శ్రీమాత్రే నమః. జగన్మాత్రే నమో నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ గురుభ్యో నమః.